హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు కేంద్రం అదిరిపోయే శుభవార్త, ఇక నుంచి మరిన్ని ప్రయోజనాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఉద్యోగుల డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ స్కీములో అనేక ముఖ్యమైన మార్పులను ప్రకటించింది. ఇక ఈపీఎఫ్ సభ్యులకు కనీస జీవిత బీమా ప్రయోజనాన్ని అమలు చేయటం ప్రధాన మార్పులలో ఒకటి. ఇక దీని కింద ఇటీవల ఉద్యోగంలో చేరి ఏడాది సర్వీసులోపు మరణించిన ఉద్యోగులు కూడా బీమా ప్రయోజనం పొందుతారు. ఇక మరణించిన ఈపీఎఫ్ సభ్యుల కుటుంబాలకు ఆర్థిక రక్షణను బలోపేతం చేయటం దీని లక్ష్యం. ఇక ఫిబ్రవరి 28, 2025న జరిగిన సమావేశంలో ప్రకటించిన ఈ మార్పులు బీమా చెల్లింపులను పెంచటం, కవరేజీని విస్తరించడం ద్వారా ఏటా వేలాది కుటుంబాలకు ప్రయోజనం చేకూరుస్తాయని భావిస్తున్నారు. ఇక సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంలో ఈ నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశానికి కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ అధ్యక్షత వహించారు. దీంతో పాటు ఈపీఎఫ్ ఖాతాదారులకు 8.25% వార్షిక వడ్డీ రేటు కూడా సిఫార్సు చేశారు. ఇక ఈ మార్పులు లక్షలాది మంది ఉద్యోగులు, వారి కుటుంబాలకు నేరుగా ప్రయోజనం కూడా చేకూరుస్తాయి. ఇక ఇంతకుముందు ఒక ఉద్యోగి ఒక సంవత్సరం సర్వీస్ పూర్తి కాకముందే మరణిస్తే అతని కుటుంబానికి ఎటువంటి బీమా ప్రయోజనం ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఈ నిబంధనను మార్చారు. ఇప్పుడు ఒక ఉద్యోగి ఏడాదిలోపు మరణిస్తే అతని కుటుంబానికి 50,000 వరకు బీమా లభిస్తుంది. ఇక ఈ నిర్ణయం ప్రతి సంవత్సరం 5,000 కుటుంబాలకు పైగా ప్రయోజనం పొందుతుంది. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్లో ఎంప్లాయీస్ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇది ముఖ్యమైన సామాజిక భద్రతా ప్రయోజనంగా పనిచేస్తుంది. ఈ కార్యక్రమంలో ఈపీఎఫ్ సభ్యులు తన ఉద్యోగ సమయంలో దురదృష్టవశాత్తు మరణించిన సందర్భంలో వారిపై ఆధారపడిన వారికి ఆర్థిక సహాయం అందిస్తుంది. ఇక ఉద్యోగం మారిన తర్వాత కూడా బీమా ప్రయోజనం. ఇక ఈపీఎఫ్ఓ నిరంతర సర్వీసు సమయంలో ఉద్యోగాన్ని విడిచిపెట్టి మరో ఉద్యోగం పొందటం మధ్య ఉన్న అంతరాయానికి సంబంధించి తన విధానాన్ని కూడా సవరించింది. పాత నిబంధన ప్రకారం ఉద్యోగాలు మారేటప్పుడు 1 లేదా 2 రోజులు గ్యాప్ ఉంటే వారి కుటుంబాలు ఈడీఎల్ఐ ప్రయోజనం పొందటానికి అనర్హులుగా ప్రకటించేవారు. అయితే ఇప్పుడు ఈ నిబంధనను సులభతరం చేశారు. రెండు ఉద్యోగాల మధ్య 2 నెలల వరకు గ్యాప్ ఉన్నప్పటికీ ఉద్యోగి సర్వీసు నిరంతరంగా లెక్కలోకి వస్తుంది. అంటే ఉద్యోగులు వెంటనే మరో ఉద్యోగంలో చేరకపోయినా 2.5 లక్షల నుండి 7 లక్షల వరకు బీమా ప్రయోజనాలను పొందుతారు. ఈ మార్పు ప్రతి సంవత్సరం 1000 కంటే ఎక్కువ మంది ఉద్యోగుల కుటుంబాలకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఇక ఈపీఎఫ్ఓ జమ చేయటంలో జాప్యంపై ఉపశమనం. ఇంతకుముందు కంపెనీ ఉద్యోగుల పీఎఫ్ను సకాలంలో జమ చేయకపోతే భారీ జరిమానా చెల్లించాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ నిబంధనను కూడా మార్చారు. ఇప్పుడు పీఎఫ్ డిపాజిట్ చేయటంలో జాప్యంపై నెలకు 1% జరిమానా విధించబడుతుంది. ఇది కంపెనీలకు ఉపశమనం కూడా కల్పిస్తుంది.